పంచాయతీలు బలంగా ఉంటేనే గ్రామాలు, జిల్లాలు, రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సంతమాగులూరు మండలం మిన్నికల్లు గ్రామంలో జరిగిన కార్యక్రమానికి మంత్రి గొట్టిపాటి రవికుమార్, కలెక్టర్ జె వెంకట మురళి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు.
వాళ్ళు ఉన్నారా?
ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వినతి పత్రాల ద్వారా కొందరు తమ సమస్యలను విన్నవించగా మరికొందరు మా ఇబ్బందులను తొలగించాలని అభ్యర్థించడంతో తక్షణమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం మంత్రి గొట్టిపాటి రవికుమార్, జిల్లా కలెక్టర్ వెంకట మురళి గ్రామ సచివాలయం వద్ద మొక్కలు నాటారు. గ్రామీణ వ్యవస్థలు నిర్వీర్యం అవుతున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం వాటిని బలోపేతం చేసి అభివృద్ధికి బాటలు వేస్తుందని మంత్రి రవికుమార్ చెప్పారు. వంద రోజుల పాలన దిగ్విజయంగా ముగించుకుని అభివృద్ధి వైపు ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుందన్నారు. ప్రజలకు ఉపయోగపడే పనులను మాత్రమే ప్రభుత్వం చేపడుతుందని స్పష్టం చేశారు. ప్రజల్లోకి వెళ్లాలి, వారి సమస్యలను పరిష్కరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారన్నారు. అభివృద్ధి, సంక్షేమం లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతుందని కలెక్టర్ జె వెంకట మురళి తెలిపారు. ప్రభుత్వం ఏర్పాటైన వంద రోజులలో ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నామన్నారు. సంకల్పం, చిత్తశుద్ధితో అతి తక్కువ కాలంలోనే అనేక విజయాలు సాధిస్తూ ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. కార్యక్రమంలో చీరాల ఆర్డీఓ సూర్యనారాయణ రెడ్డి, ఎండీఓ లక్ష్మీదేవి, మండల ప్రత్యేక అధికారి రమేష్ బాబు, ఎంపీపీ యలమంద, సర్పంచ్ ఎం గోవిందమ్మ తదితరులు పాల్గొన్నారు.
వరదలో పది రోజులు కూడా అక్కడే ఉండి.
ప్రజల్లోకి వెళ్ళి ఈ ప్రభుత్వం ఈ వంద రోజుల్లో ఏం కార్యక్రమాలు చేసింది అనేది ప్రజలకి వివరించాలనేది ముఖ్య ఉద్దేశం అన్నమాట. అట్లనే గ్రామాల్లో ఏదైనా సమస్యలు ఉన్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ సమస్యలు ఉన్నాయి గ్రామంలో, మనం ఏం చేయగలుగుతాం అనేవన్నీ కూడా వాళ్ళ ద్వారా తెలుసుకొని ప్రభుత్వం మళ్ళీ పనిచేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ వారం రోజుల పాటు ప్రతి మండలంలో కూడా ఒకటి రెండు రోజులు తిరిగి ఏమేమి సమస్యలు ఉన్నాయో ప్రజల సమస్యలు అన్నింటినీ కూడా తెలుసుకొని మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలనేది ఈ ప్రభుత్వం. ప్రతి మూడు నెలలకు కనుక ప్రజల్లోకి వెళ్తే కనీసం వాళ్ళ దగ్గర నుంచి వచ్చే అర్జీల్లో కొన్నైనా మనం తీర్చగలిగితే మళ్ళీ వచ్చే మూడు నెలల్లో కొంతమందికైనా మనం పనిచేయగలుగుతాం అనేది ముఖ్యమంత్రి ఉద్దేశం అన్నమాట. అందుకని మమ్మల్ని అందరం కూడా ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మన ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి, మన గ్రామ నాయకుల దగ్గర నుంచి అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం పెట్టి అందరం కూడా పాల్గొనమని, ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటన్నింటిని తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని చెప్పడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఈ వంద రోజులు ఏం పని చేశామనేది కూడా ఒకసారి ప్రజలకు తెలియజేయాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం అన్నమాట. ముఖ్యంగా మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన మొదటి రోజే మనం పెన్షన్, దానికి ఉన్న పెన్షన్ ని పెంచడం జరిగింది అనమాట. దాదాపు మూడు వేల ఉన్న పెన్షన్ ని నాలుగు వేలు చేయడం జరిగింది. నాలుగు వేలు చేయడమే కాకుండా గడిచిన ఏప్రిల్ కానీ మే జూన్ లో మూడు నెలల నుంచి ఇస్తామని చెప్పారు. ఆ మూడు నెలలు సంబంధించిన మూడు వేల రూపాయలు, అదే పెన్షన్ ఇచ్చే నాలుగు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలని పెన్షన్ ఆ రోజు చాలా పెద్ద ఎత్తున అన్ని గ్రామాల్లో కూడా ఆ, గ్రామ సచివాలయం ఎంప్లాయీస్ పెట్టి ఒక రోజులోనే ఒకటి రెండు రోజుల్లోనే మొత్తం కూడా పెన్షన్ ఇంటింటికి చేర్పించే కార్యక్రమం చేశాం. మొదటి కార్యక్రమం నా డిపార్ట్మెంట్ సంబంధించి నలభై వేల మందికి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాం. ఈ ఈ ఐదారు నెలల్లో కంప్లీట్ చేయమని నిన్నకి ఒక పన్నెండు వేల నుంచి పదమూడు వేలు కనెక్షన్స్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. మరొక రెండు నెలల్లో ఎవరైతే అప్లై చేసి ఉన్నారో నలభై వేల మందికి మన రాష్ట్ర వ్యాప్తంగా కనెక్షన్స్ ఇస్తాం. అది కాక మళ్ళీ కొంతమంది మళ్ళీ అప్లై చేసుకున్నారు, అది కూడా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని తప్పకుండా చేస్తాము. ఈ గ్రామానికి వచ్చేసరికి, ఈ మండలానికి వచ్చేసరికి ఎన్ఆర్ఈజీఎస్ కింద దాదాపు నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. మన ఇరవై రెండు గ్రామాలు ఉన్నాయి.
మనకు వరదలు సంభవించాయి. మరి బాపట్ల జిల్లా మీ అందరికీ తెలిసిన విషయం, ప్రకాశం బ్యారేజ్ నుంచి వాటర్ డిశ్చార్జ్ అయిన తర్వాత ఆ మనకు అరవై ఏడు కిలోమీటర్లు మన జిల్లాలోనే ప్రవహిస్తుంది కృష్ణానది. సముద్రంలో కలిసేంత వరకు కూడా మన జిల్లాలోనే ప్రవహిస్తుంది. మరి మన జిల్లాలో ప్రవహించేటప్పుడు మనకు ఆ మూడు మండలాలు వరదకు గురైనవి, రేపల్లె, భట్టిప్రోలు, కొల్లూరు అనే మండలాలు. అక్కడికి మన మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, మన రెవెన్యూ శాఖ మంత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, ఇతర నక్కా ఆనంద్ బాబు గారు, వీరందరూ కూడా అక్కడికి వచ్చి రేయి పగళ్ళు అక్కడే క్యాంప్ చేసి నైట్ కూడా అక్కడే ఉండి డే కూడా అక్కడే ఉండి కలెక్టర్ గా నాకు మరియు జిల్లా యంత్రాంగానికి కూడా ఒక మంచి మార్గదర్శకత్వం చేసి వాళ్ళకున్న అనుభవం, ఇక్కడే పుట్టి పెరిగినటువంటి నాయకులు కాబట్టి ప్రజలతో ఉన్నటువంటి అనుబంధం, వాళ్ళకున్న అనుభవాన్ని వాళ్ళు ఉపయోగించుకొని జిల్లా యంత్రాంగానికి ఒక స్పష్టమైన మార్గనిర్దేశం చేసి మన జిల్లాలో ఒక్క మరణం కూడా వరదల వల్ల సంభవించకుండా కాపాడేటట్టుగా వాళ్ళు చేయగలిగారు. మేమందరం వచ్చి కూడా ప్రభుత్వం.